ఇప్పటికే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎంబటే కూడా మహిళలందరికీ, ఇక్కడ ఉన్న అక్క చెల్లెళ్ళందరికీ ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్లకే కరెంటు ఫ్రీ, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. అట్లనే ఆరోగ్యశ్రీ పరిమితిని కూడా ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచినాం. అతి త్వరలో అందరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఇల్లు కూడా వస్తున్నాయి. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు. ఇంతటితోటే సరిపెట్టకుండా ప్రభుత్వం ఇంకా కూడా అడిషనల్గా కూడా ఇల్లులు ఇవ్వడం జరుగుతుంది తప్పనిసరిగా. మరి అక్కడ మాకు ఇక్కడ మీకు కూడా ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ ఒక అనకొండని మీరు పంప మా పోలీస్ అన్న పంపించిండు, అక్కడ ఒక ఊసరు వెళ్ళి మేము పంపించినాం. మరి అక్కడ పంపించిన వాళ్ళు ఇక్కడికి వస్తుండ్రంట. అప్పుడు ఒకటే ప్రచారంలో బాగా చెప్పినాం, అక్కడ తరిమి కొడితే పర్వతగిరిలో పడాలని. మరి పర్వతగిరి వాళ్ళు మమ్మల్ని తిట్టుకుంటారని అనుకున్నాం అప్పటికే. మరి ఇప్పుడు పర్వతగిరిలో ఇక్కడ మా పోలీస్ అన్న ఇక్కడ ఇది చేస్తే హైదరాబాద్లోనే పడాలి. మీరందరూ కూడా గమనించాలి, అక్కడ చేసిన విధ్వంసం అంతా ఇంత కాదు పాలకుర్తిలో. అక్కడ మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏదో చేద్దాం అనుకున్నట్టుండ్రు, కానీ మా పోలీస్ అన్న తప్పకుండా ఉరికిస్తాడు, అందులో ఎటువంటి అనుమానం లేదు. సర్పంచ్లకు అక్కడైతే సర్పంచ్లకు కూడా చాలా మందికి ప్రొసీడింగ్స్ లేకుండా పనులు చేసుకోండి అని చెప్తే వాళ్ళు ఏదో పౌరుషానికి పోయి పనులు చేసుకొని బొక్కబోర్లో పడ్డారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎటు కాకుండా అయింది. అట్లాంటి పనులు ఎన్నో చేసిండ్రు మా దగ్గర పెద్ద మనిషి. మరి ఇక్కడికి వస్తే మీరే బుద్ధి చెప్పాలి, తప్పనిసరిగా మీరు చెప్తారు కూడా. అట్లనే ఉద్యోగులకు కూడా నిరుద్యోగులకు కూడా ఎక్కడ తక్కువ చేయకుండా ప్రభుత్వం ఇప్పటికే ఆ యాభై వేల ఉద్యోగాల ఉద్యోగాలకు పైగా కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజులలో కూడా నిరుద్యోగులకు అట్లనే ప్రాధాన్యత ఉంటుంది. రైతులకి గతంలో ఎన్నడూ లేని విధంగా, గత ప్రభుత్వం చేయని విధంగా, అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఎట్లయితే రుణమాఫీ అయిందో ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే రుణమాఫీ అవుతుంది. ఆల్రెడీ చాలా.